పిల్లలు జై శ్రీరామ్. నేను మీ కాళింది అమ్మమ్మని. మనం ప్రతిరోజు శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా. ఈరోజు నేను కొత్త శ్లోకంతో, పార్వతీదేవి శ్లోకంతో మీ ముందుకు వచ్చాను. చక్కగా నేను చెప్తాను, మీరు శ్రద్ధగా విని అనాలి, సరేనా? సర్వమంగళ మాంగళ్యే
సర్వమంగళమాంగళ్యే
శివే సర్వార్థ సాధికే
శివే సర్వార్థసాధికే
శరణ్యే త్ర్యంబకే గౌరీ
శరణ్యే త్రయంబకే గౌరీ
నారాయణీ నమోస్తుతే.
నారాయణీ నమోస్తుతే.
అమ్మా సర్వమంగళాదేవి, ఎప్పుడు సకల శుభాల్ని ఇచ్చే తల్లి, శివుని పట్టపురాణి పార్వతీదేవి, మూడు కన్నులు గల తల్లి నారాయణి, సాక్షాత్తు నారాయణుడి సోదరి అమ్మా, నేను నీకు నమస్కరిస్తూ శరణు వేడుతున్నాను. అనుకున్న దాన్ని సాధించగలిగే శక్తి గల తల్లి, నాకు అలాంటి శక్తిని ప్రసాదించు తల్లి అని మనం అమ్మని కోరుకుంటున్నాం అన్నమాట. మీరు ఈ శ్లోకాన్ని నేర్చుకొని చక్కగా రేపు కొత్త శ్లోకం కోసం రావాలి. ఈ శ్లోకాన్ని నేను మళ్ళీ ఒకసారి చెప్తాను, జాగ్రత్తగా వినండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై.